తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ డిసెంబర్ మాసం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఈ ద్వాదశ రాశుల్లో నవగ్రహాల సంచారం ఎలా ఉంది, ఎటువంటి ఫలితాలని ఈ రాశుల వారికి అందించబోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యరత్న, జ్యోతిష చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందు నవగ్రహాల సంచారం ఎలా ఉంది, ఎటువంటి ఫలితాలను అందిస్తున్నాయి?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా నవగ్రహాలు ఈ ద్వాదశ రాశుల్లో డిసెంబర్ నెలంతా ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. రవి వృశ్చిక రాశిలో ఉంటారు. అలాగే బుధుడు కూడా వృశ్చిక రాశిలో ఉంటారు. శుక్రుడు మనకి మకర రాశిలో ఉంటారు. గురువు వృషభ రాశిలో ఉంటారు. శని స్వస్థానమైన మనకి కుంభరాశిలో ఉంటారు. అలాగే రాహు మీన రాశిలో ఉంటారు. కేతు మనకి కన్యా రాశిలో ఉంటారు. ఇంకా ఆఖరిగా మనం కొంచెం ముఖ్యంగా ఇంపార్టెంట్ చెప్పుకోవాల్సింది ఏంటంటే కుజుడు. సాధారణంగా కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్కి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతారండి. అనుకోకుండా మనకి ఇరవై అక్టోబర్ నుంచి కుజుడు నీచ స్థానంలో కర్కాటకంలో ఉన్నాడు. అది వక్రగతి అని మళ్ళీ స్ట్రైట్ కానీ అన్నీ కలిపి ఓవరాల్గా మనకి జనవరి ఇరవై తారీఖు దాకా కుజుడు నీచలోనే ఉంటాడనమాట. సో కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. సో కుజుడు అసలు దేనికి కారకుడు కూడా ఒకసారి తెలుసుకుందాం. కుజుడు మామూలుగా ఈ ఎలక్ట్రికల్ ఏమన్నా కూడా ఎలక్ట్రికల్ కానివ్వండి, షార్ట్ సర్క్యూట్ కానివ్వండి, ఈ ఫైర్ క్రాకర్స్ కానీ, ఫైర్ ఏదైనా అంటుకోవడం కానీ, అలాగే సెక్యూరిటీ ల్యాప్స్ అవ్వడం కానీ, సెక్యూరిటీ పరంగా ఏదైనా జరగడం కానీ, అలాగే బాంబులు బాంబు దాడి పడడం కానివ్వండి, అలాగే మనకి వెహికల్ యాక్సిడెంట్స్, ముఖ్యంగా వెహికల్ యాక్సిడెంట్స్ చాలామందికి అవుతూ ఉంటాయి, అది కానివ్వండి, అలాగే పోలీసులు వాళ్ళు కూడా అనవసరంగా ఫైరింగ్ జరగడం, పోలీసులు కూడా కొంతమంది యాక్సిడెంట్ చనిపోవడం కానివ్వండి, అంటే వాళ్ళకి చాలా గాయాలు అవడం కానివ్వండి, ఇలా అవన్నీ కూడా జరుగుతుంటాయి.
అంటే కుజగ్రహం బాగలేకపోవడం వల్ల జరిగేటివి.
అవన్నీ బా మామూలుగా కుజుడు రాహుతో కలిసిన, కుజుడు నీచలో ఉన్నా ఇవన్నీ జరుగుతాయండి. అలాంటి కుజుడే ప్రస్తుతం గోచారీత్యా మొత్తం ప్రపంచం అంతా కూడా కుజుడు మార్స్ అనేవాడు నీచ స్థానంలో ఉన్నాడు. మనకి జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒకటో తారీఖు దాకా నీచలో ఉంటాడు. కాబట్టి అప్పటిదాకా మనకి ఖచ్చితంగా ఇలా ఇవన్నీ ఈ ఫీల్డ్లో ఎవరైతే పనిచేస్తారో సెక్యూరిటీ రిలేటెడ్ కానివ్వండి, అలాగే ఇండస్ట్రీస్లో వర్కర్స్ కానివ్వండి, ఫ్యాక్టరీస్లో వర్కర్స్ కానివ్వండి, అంటే వర్కర్సే కదా ఈ ఇంజిన్స్తో వాటి దగ్గరగా ఉంటారు. ఎక్కడైనా సరే ప్రొడక్షన్ జరిగే చోట వర్కర్స్కి ఇలాంటివన్నీ జరిగేందుకు అనవసరంగా వాళ్ళు క్షతగాత్రులు అవడం కానీ, యాక్సిడెంట్స్ అవడం కానీ, నా కాలు చేయన ఇబ్బంది అవడం కానీ ఇవన్నీ కూడా జరిగేందుకు అవకాశాలు అనమాట. కాబట్టి కుజుడు నీచలో మటుకు ఖచ్చితంగా మనకి జనవరి రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఈ కర్కాటంలో ఉన్నటువంటి ఈ కుజుడి ప్రభావం ఏ రాశుల మీద ఎక్కువగా ఉంటుంది? దాని ప్రభావం
ఎక్కువగా మనకి కర్కాటక రాశి, మెయిన్గా సింహరాశి ప్లస్ మీన రాశి. ఎందుకంటే కర్కాటక రాశికి యోగకారకుడు అయ్యాడు, మనకి సింహరాశికి యోగకారకుడు అయ్యాడు, అలాగే మీన రాశికి యోగకారకుడు అయ్యాడు. కర్కాటక రాశి కంటే పంచమ దశమాధిపతి అయ్యాడు, సింహరాశి కంటే చతుర్థ భాగ్యాధిపతి అయ్యాడు, మీనానికంటే ద్వితీయ భాగ్యాధిపతి అయ్యాడు. కాబట్టి ఈ మూడు రాశుల మటుకు జాగ్రత్తగా ఉండాలి.
గురుగారు, ద్వాదశ రాశుల్లో ఇక వృషభ రాశి వారికి ఈ డిసెంబర్ మాసం ఎలా ఉండబోతుంది? నవగ్రహాల సంచారం వాళ్ళపైన ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తున్నాయి?
వృషభ రాశి అనగానే మనకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, ఈ నక్షత్రాల సమూహం అంతా మనకి వృషభ రాశిలోకి వస్తుంది. వృషభ రాశి వారికి ప్రస్తుతం గురుబలం అనేది తక్కువగా ఉంది. ఎందుకంటే రాశిలోనే ఉన్నాడు కాబట్టి. సాధారణంగా గురుబలం అంటేనే దైవబలం, దైవానుగ్రహం ఏదైనా అనుకోండి. మామూలుగా జాతకరీత్యా గురువు అనేవాడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో లేకుండా, నీచలో లేకుండా ఇంకెక్కడున్నా కూడా గురుబలం బాగానే ఉన్నట్టు.
ఓకే.
ప్రస్తుతం గోచారీత్యా ఈ వృషభ రాశికి లేకపోయినా కూడా అక్కడ జాతకంలో చాలా బాగుండి ఉండొచ్చు వాళ్ళకి. సో అందుగురించి అయ్యో మన వృషభ రాశి మీకు గురుబలం లేదు కదా, ఏం పనులు జరగవని మనం చెప్తున్నాం, కానీ వాళ్ళకి ఎలా జరుగుతున్నాయని. అక్కడ ఆల్రెడీ వాళ్ళ జాతకంలో లగ్నం నుంచి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కాకుండా నీచ స్థానంలో కాకుండా ఉన్నందుకు ఆ గురువు వాళ్ళకి చాలా మంచి చేకూరుస్తున్నాడు. కాబట్టి ఇందులో రాశిలో ఉన్నా కూడా గురుబలం తక్కువగా ఉన్నా కూడా మేలే చేస్తాడు, కానీ అంత నష్టం ఏం పరచడు. ఒకవేళ అక్కడ కూడా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్న లేదంటే నీచ స్థానంలో ఉన్నాడు అనుకోండి, ప్రస్తుతం ఇక్కడ వృషభ రాశి వారికి గురువు సేమ్ అంటే స్వరాశిలో ఉన్నాడు కాబట్టి వృషభ రాశిలోనే వాడు మేలు చేయట్లేదు అంటే కూడా ఖచ్చితంగా మేలు చేయడు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ బలం లేదు, ఇక్కడ కూడా బలం లేదు. సో చాలా తక్కువ బలంతో గడ గడపాలన్నమాట. ఆర్థికంగా ఇబ్బందులు, ఎక్కడికి వెళ్ళినా పనులు జరగకపోవడం, దేవుడి గుడికి వెళ్దాం అని చెప్పి రెండు మూడు నెలల నుంచి అనుకుంటూ ఉంటాడు, వెళ్ళలేకపోవడం, వెళ్ళంగానే ఆ తలుపులు మూసేయడం, అర్చన అనగానే టైం అయిపోవడం, సో అలా ఏవో ఒకటి ఇబ్బందులు వల్ల ఆ దైవాన్ని కనీసం టచ్ కూడా చేయలేరు, ఆ గుడికి కూడా వెళ్ళలేరు, దర్శించుకోలేరు, ఏ పనులు జరగవు అనమాట సాధారణంగా ఆ గురుబలం లేకపోతే. సో గురుబలం అనేది, ఆ దైవబలం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ప్రస్తుతం వృషభ రాశి వారికి కొంచెం తక్కువగా ఉంది కాబట్టి దైవబలం పెంచుకోవాలి, దైవనామస్మరణ చేయాలి, దైవబలం పెంచుకోవాలి, అలాగే తీర్థయాత్రలు వెళ్ళాలి, అలాగే మనం దైవ దర్శనం చేసుకుంటూ గురువుగారిని దర్శించాలి, వాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, ఇలా ఇవన్నీ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే ప్రస్తుతం లేదు కాబట్టి దాన్ని మనం పెంపొందించుకోవడం. సో బ్లడ్ మనకి తక్కువ ఉందండి, హిమోగ్లోబిన్ కూడా, అవన్నీ తినాలి, ఆకుకూరలు తినాలి, లేకపోతే ఫ్రూట్స్ తినాలి, ఇంకేమైనా తినాలి. అది పెరిగేదాకా, లేదంటే వీక్నెస్, కళ్ళు తిరిగి పడిపోతారు. అలాగే ఈ దైవబలాన్ని పెంచుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ఏడాది ఎలా గురుబలం వస్తుంది.
వాళ్ళ జాతకరీత్యా రెండు ఐదు లేకపోతే ఏడు పదకొండు ఈ స్థానాల్లో ఉండి ఇక్కడ గురుబలం ఇప్పుడు స్వరాశిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి బాగానే ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్ మేలు.
పర్లేదు, ఫిఫ్టీ పర్సెంట్ అక్కడ బాగాలేదు, ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నాడు, నీచలో ఉన్నాడు, ఇక్కడ ప్రస్తుతం ఎలా ఉంది, థర్టీ పర్సెంటే బాగుంటుంది. అర్థమైందండి? సో అలా అనమాట, అలా మ్యాచ్ చేయాలి దేనైనా సరే. కాబట్టి ప్రస్తుతం మటుకు గురుబలం తక్కువగా ఉండడం వల్ల దైవబలం పెంచుకోవాలి, బాగా కష్టపడాలి. ఏదైనా సరే కష్టపడితే కానీ పనులు జరగవు.
అదొక మెయిన్ పాయింట్. ఇంకొకటి శని కూడా బాగున్నాడు. శని ఆరోగ్యకారకుడు, ఆయుష్కారకుడు. ప్రస్తుతం మనకి దశమ స్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి ఆరోగ్యం, ఆయుష్ చాలా బాగుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. గృహిణులకి మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అలాగే ఇందాక మనం ఒక స్టోన్ గురించి చెప్పుకున్నట్టు ఇప్పుడు కెంపు గురించి చెప్పుకుందాం. కెంపు అంటే సూర్యుడి యొక్క మన స్టోన్ పెట్టుకునేది అనమాట. కెంపు కూడా అందరూ పెట్టుకోకూడదండి. అది ఓన్లీ ఏంటంటే ఆరోగ్యం అస్సలు బాగాలేని వాళ్ళు, ఎందుకంటే ఆరోగ్య కారకుడు రవి అండి. సో ఆరోగ్యం అస్సలు బాగాలేని వాళ్ళు కెంపు పెట్టుకోవాలి. అలాగే రాజకీయాల్లోకి వెళ్ళేవాళ్ళు, రాజకీయాల్లో అప్స్ అండ్ డౌన్స్ ఉన్నవాళ్ళు పెట్టుకోవాలి. అందరూ పెట్టుకోకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రెగ్నెంట్ ఉమెన్ కనుక కెంపు పెట్టుకుంటే వాళ్ళకి మిస్క్యారేజ్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పిల్లలు సంతానం గురించి అనుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా కెంపు పెట్టుకోకూడదు. దాని వలన కూడా పిల్లలే పుట్టరు. కెంపు అనే అంత
అంటే జాతకరీత్యా ఇప్పుడు కెంపు పెట్టుకోమన్నారని పెట్టుకుని అట్లానే వదిలేసి ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం లాంటివి చేస్తే ఏమవుతుంది?
అందుకని అది కష్టం అన్నాను, తీసేయాలి.
అంటే ఆ టైంలో తీసేయాలంటారా?
అసలు కెంపు అవసరం లేదు, నైంటీ నైన్ పర్సెంట్ అవసరం ఉండదండి. ఎందుకేం చెప్పాను, రాజకీయ నాయకులకి బాగా అనారోగ్యం చేసిన వాళ్ళకి వీళ్ళిద్దరే పెట్టుకోవాలి, ఇంకెవరు పెట్టుకోక్కర్లేదు.
ఆహా.
ఇంకెవరికి అంత అవకా అవసరం లేదు, ఇంకెవరు అవసరం లేదు, అందరూ పెట్టుకోక్కర్లేదు.
ఓకే.
ఈ రెండు కావాలన్న వాళ్ళు పెట్టుకోవాలి. సో కాబట్టి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నా, అయితే వాళ్ళైనా ప్రెగ్నెన్సీ గురించి ప్లాన్ చేస్తున్నా వాళ్ళు మటుకు అస్సలు కెంపు పెట్టుకోకూడదండి.
ఓకే. గురుగారు, మరి ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? వాళ్ళకి ఈసారి ప్రమోషన్స్ ఏమైనా ఆగిపోయి ఉంటాయి, వచ్చే అవకాశం ఎంతవరకు ఉంటాయి?
ఉద్యోగస్తులు చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి దశమాధిపతి, దశమ స్థానం అంటేనే ఉద్యోగ స్థానం, ప్రొఫెషన్ స్థానం. అలాంటి దశమ స్థానంలోనే మనకి శని స్వస్థానంలో ఉన్నాడు. శని మామూలుగా ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు. కాబట్టి మంచి ఉద్యోగం రావడం, ప్రమోషన్స్ రావడం, నేమ్ అండ్ ఫేమ్ రావడం, మంచి అంటే ఫారెన్ టూర్ కానీ విజిట్స్ కానీ అసైన్మెంట్స్ రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి శని చాలా బాగున్నాడు కాబట్టి ఉద్యోగస్తులు పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు.
అయితే టోటల్గా అదృష్టం వైజ్గా మనం చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ మాసం ఎట్లా ఉంటుంది వీళ్ళకి అనుకూలంగా ఉందా?
అదృష్టం అంటే చాలా బాగుందండి. గురుబలం తక్కువగా ఉన్నా అందుకే నేను ఫస్ట్ హార్డ్ వర్క్, సెకండ్ అదృష్టం, థర్డ్ దైవబలం. హార్డ్ వర్క్ అనేది బాగుంది, ఎందుకంటే రాశ్యాధిపతి అయిన శుక్రుడు భాగ్యస్థానంలో చాలా బాగున్నాడు. మిత్రక్షేత్రమైన మకరంలో, శనిక్షేత్రంలో చాలా బాగున్నాడు. అలాగే గురువు వృషభ రాశిలో ఉన్నాడు, అంటే స్వరాశిలో ఉన్నాడు, అంటే స్వరాశి ఇన్ the sense same రాశిలో ఉన్నాడు, వృషభ రాశిలో ఉన్నాడు. కాబట్టి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటే గురుబలం ఉంది. కానీ అదృష్టకారకుడు వృషభ రాశికి భాగ్య దశమాధిపతి అయిన శని దశమ స్థానంలో స్వస్థానంలో ఉన్నందుకు అదృష్టం వందకు వంద ఉంది. కాబట్టి అదృష్టం వీళ్ళకి ఏం లేదండి.
అంటే కుజ ప్రభావం వీళ్ళకి ఏమీ లేదా?
ఎందుకంటే వీళ్ళకి వ్యయాధిపతి అయ్యాడు, సప్తమాధిపతి అయ్యాడు, అంత ప్రాబ్లం ఉండదు వీళ్ళకి, అంత ఇది లేదు. కాబట్టి వీళ్ళకి మటుకు మెయిన్గా అదృష్టం బాగుంది కాబట్టి దయబలం తక్కువ ఉన్న అన్ని పనులు జరుగుతాయి.
మరి గురువు అనుగ్రహం కూడా పొందాలి అంటే ఎలాంటి పరిహారాలను పాటించాలంటారు?
గురువు అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా పూజించాలండి. ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి స్తోత్రం చదువుకోవడం. అలాగే నెక్స్ట్ ఏడాది మనకి మే దాకా ఈ గురువు వృషభ రాశిలో ఉంటాడు కాబట్టి గురుబలం తక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి గురువారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. గురువుకి ఇంకా బలం పెరగాలంటే గురువుకి పదహారు వేల సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంపావు, ఒక ఎల్లో లుంగి, వెయ్యి రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోతుంది.
విద్య, ఉద్యోగం, వివాహం, ఆరోగ్యం, ఐశ్వర్యం, వాహనం, విదేశీయానం వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారి అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, ఈ డిసెంబర్ మాసం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎటువంటి పరిహారాలను పాటించుకుంటే ఇంకా బాగుంటుంది, ఈ అంశాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.